వాల్తేరు వీరయ్య సినిమా తర్వాత megastar chiranjeevi గారు మెహర్ రమేష్ దర్శకత్వంలో ఇటీవల వేదాల రీమేక్ బోళాశంకర్ సినిమా చేసిన సంగతి తెలిసిందే. తమన్నా హీరోయిన్గా నటించింది ఈ సినిమాలో. మరో కీలక పాత్రలో కీర్తి సురేష్ కనిపించింది. ఈ సినిమా భారీ అంచనాల నడుమ విడుదలై డిజాస్టర్ అయింది. ప్రస్తుతం నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఇక బోళాశంకర్ తర్వాత megastar chiranjeevi గారు బింబిసార దర్శకుడు మల్లిడి వశిష్ఠతో ఓ భారీ ఫ్యాంటసీ మూవీని ప్లాన్ చేశారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ను జరుపుకుంటోంది. ఈ సినిమా 2025 జనవరి 10న విడుదల కానుందని టీం అధికారికంగా ప్రకటించింది. అదిరే గ్రాఫిక్స్తో వస్తున్న ఈ చిత్రాన్ని యూవీ క్రియేషన్స్ నిర్మిస్తోంది. ఇక ఈ భారీ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే megastar chiranjeevi గారు ఈ సినిమా కోసం భారీగా రెమ్యునరేషన్ తీసుకున్నట్లు తెలుస్తోంది. విశ్వంభర కోసం మెగాస్టార్ 100 కోట్ల మేర రెమ్యునరేషన్ తీసుకుంటున్నారట. దీనికి సంబంధించిన ఒక రూమర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే 100 కోట్లలో కొంత ఏరియా రైట్స్ తీసుకున్నట్లు టాక్ నడుస్తోంది. ఈ విషయంలో అధికారిక సమాచారం తెలియాల్సి ఉంది. ఇకపోతే చాలా నుంచి megastar chiranjeevi గారి పేరు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో మారుమోగిపోతోంది. మళ్ళీ కాంగ్రెస్ తరపున యాక్టివ్ కానున్నారట. అయితే దీనిపై ఎటువంటి క్లారిటీ లేదు. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారికి తాజాగా తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కాల్ చేశారట. కొద్దిసేపు ఇద్దరు ఏపీ రాజకీయాల గురించి ముచ్చటించుకున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ మరియు రాష్ట్ర రాజకీయాల్లో.